Welcome to RL13 News. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా అందరికీ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసిన గాజువాక శాసనసభ్యులు మరియు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. ఈ సందర్భంగా గాజువాక తెదేపా కార్యాలయంలో జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాజువాక ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ, చేనేత పరిశ్రమకు ఎప్పుడూ అండగా ఉంటానని, వారికి తక్కువ ధరలో ముడి సరుకులు అందించడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అలాగే గాజువాకలో ఒక కమ్యూనిటీ హాలు కమిటీ సభ్యులు గతంలో అడిగారని, అప్పుడు చేయలేకపోయానని, ఇప్పుడు ఖచ్చితంగా చేస్తానని అన్నారు. అలాగే వెంకటగిరి వెళ్లినప్పుడు అక్కడ చేనేత కార్మికుల పరిస్థితి చూశానని, అవి దృష్టిలో పెట్టుకుని చేనేతకు అండగా ఉంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ చేనేత అధ్యక్షులు పప్పు రాజారావు, సభ్యులు దొడ్డి సత్యారావు, పిల్లి చంద్రరావు, నామాల శ్రీకాంత్, సోమశేఖర్, దేవుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన చేనేత రాట్నం అందరినీ అలరించింది.
ఆ భవనాన్ని ఆ ప్లేస్ చూసి మీకు ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వెనుకబడినటువంటి వారికి ఒక వేదికను మనం కల్పించగలిగితే, సంఘటితంగా అందరినీ చేయగలిగితే సంఘ ప్రయోజనాల కోసం పనిచేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుకనే సంఘాన్ని బలోపేతం చేయడానికి, అలాగే సంఘం ద్వారా వీలు పడుతుందనే ఉద్దేశంతో మన ఆ కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సంఘ సభ్యులకి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, మీకు ఎటువంటి ఏ అవసరం ఉన్నా సరే ఖచ్చితంగా మీకు మేము అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సోదరులారా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, అలాగే ప్రధాన కార్యదర్శి అంటే లోకేష్ బాబు గారు కూడా చేనేత వృత్తుల్లో ఎవరైతే ఉన్నారో వారికి ప్రోత్సాహాలు అందించాలి. అలాగే వారికి అనేక ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఏవైతే ఈ ప్రోత్సాహాలు ఉన్నాయో అవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
పాటించారు. కళ్యాణ మండపం చేస్తాను మీ అందరికని కొన్ని అనివార్య కారణాల వల్ల అవ్వలేదు. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రెసిడెంట్ గా మీరు ఏ రకంగా గతంలో కూడా చెప్పున్నారు అంటే మేము this not a demand, మీరు చేస్తే మీకు ఆ గుర్తింపు మీకు ఉంటుంది. మీ ద్వారా మేము కూడా చేనేత కూర్చోవడానికి కానీ మాట్లాడడానికి కానీ ఏదైనా కళ్యాణం జరిగినప్పుడు కానీ శుభకార్యాలు జరిగినప్పుడు ఎక్కడ అద్దెలు తీసుకొని కావాలంటే లక్షలాది రూపాయలు వెచ్చించడానికి చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది.